Jagtial రూరల్ మండలం జాబితాపూర్ గ్రామంలో డిఎంఎఫ్టి నిధులు నాలుగు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్స్ మరియు డ్రైనేజీలకు శాసనసభ్యులు doctor Sanjay Kumar, Z P chairperson Dhaba Vasantha సురేష్తో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం Jagtial రూరల్ మండలం గుల్లపేట గ్రామంలోని అనంతారం సదాజల వాగుపై ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలతో నిర్మించనున్న మంగలి మాటు చెక్ డ్యాం నిర్మాణం కోసం దా వసంత సురేష్తో కలిపి శంకుస్థాపన చేశారు. అనంతరం సంజయ్ కుమార్ మాట్లాడుతూ రైతన్నల సంక్షేమం కోసం మిషన్ కాకతీయ పథకం ద్వారా నలభై ఏడు కోట్లతో నూట డెబ్బై ఆరు చెరువులను పునర్నిర్మాణం చేసుకున్నామని, అంతేకాకుండా చెక్ డ్యాములు నిర్మించుకోవడంతో పాటు అవసరమైన చోట వరద కాలువలకు ఎస్ఆర్ఎస్పీ కాలువ నుండి తూములు ఏర్పాటు చేసుకుంటున్నట్టు తెలిపారు. అనంతరం అనంతారం వద్ద మూడు కోట్లతో, తిప్పనపేట వద్ద ఒక కోటి, మైతాపూర్ వద్ద ఒక కోటి ముప్పై లక్షలతో చెక్ డ్యాములు నిర్మించుకుంటున్నట్లు ఆయన గుర్తు చేశారు. రైతన్నలకు ఉపయోగపడే ప్రతి చోట తూములు, చెక్ డ్యాములు నిర్మించుకుంటున్నామని, రైతు పక్షపాతి తెలంగాణ ప్రభుత్వం అని అన్నారు.
ఉంటాడు కదా మీరు జాన్
గణాది పరముచ్చార్య వర్ణాతీతనంతరమనుస్వార పరతరః అర్ధేంద్రసుతం భూసుస్థానో ముంచమసః నారికేలఫలస్నానం సమర్పయామి.
అయినాక ధరూర్ వారట ఒకసారి మళ్ళొకసారి బోయినపల్లి.
గణాది పరముచ్చార్య వర్ణాతీతనంతరమనుస్వార పరతరః అర్ధేంద్రసుతం భూసుస్థానో ముంచమసః నారికేలఫలస్నానం సమర్పయామి.
సర్పంచ్ సార్ కూర్చోంటే నాయకులు వెనక లైన్లో కూర్చోండి.
సంజయ్ కుమార్ సార్ గారికి, అలాగే జడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్ ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులు, మనకు గుల్లపేటలో గ్రామం. సో మనకు వాగుపైన చెక్ డ్యామ్ లాంటివి ఉంటే రైతులకు సౌకర్యంగా ఉంటాయి. తాగునీటికి సాగునీటికి ఇబ్బంది ఉండకుండా రైతులకు ప్రయోజనం దృష్ట్యా సార్ గారికి మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే సార్ గారు మనకు ఇక్కడ మాకు మర్రికుంట చెరువు అనేది ఉంది. సో ఆ చెరువు అనేది మిషన్ కాకతీయలో భాగంగా దానికి మాకు డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి. కానీ దానికి ఏంటంటే కొన్ని అనివార్య కారణాల కోర్టు కేసుల కారణంగా అది మధ్యలోనే ఆగిపోయింది. సో సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో అది లేకపోయినా మాకు వాగు మాకు వాగు నిరంతరం పారుతూ ఉంటుంది ఒక కిలోమీటర్ మేర. దానిపైన మధ్య మధ్యలో ఆనకట్టలు కడితే మాకు రైతులకు సౌకర్యంగా ఉంటుంది సార్ అని చెప్పడంతో సారు మా రైతుల దృష్టిలో పెట్టుకొని మాకు చెక్ డ్యామ్ శాంక్షన్ చేయించడం జరిగింది. సార్కు ప్రత్యేకంగా.
మాకు మరిగుంట అనేది ఉన్నది సార్. సార్ అయితే మీకు చాలాసార్లు చెప్పినాం సార్. అయితే అక్కడ ఏంటంటే చాలామంది కోర్టు హైకోర్టులో కేసు వేయడము, తద్వారా రైతులకు కూడా చాలా ఇబ్బంది కలుగుడు, భూగర్భ జలాలు పెరగకపోవడం అనేది జరిగింది సార్. సార్ అయితే మాకు మీకు చెప్పడం వల్ల మాకు సార్ చెక్ డ్యామ్ కావాలనంటే ఒక్కటే మాట మీకు వెళ్ళి శాంక్షన్ చెప్పించి రైతులకు కూడా ఇబ్బంది కలగకుండా భూగర్భ జలాలు పెరిగే విధంగా మా గ్రామానికి మీరు ఇంత చేసినందుకు చాలా కృతజ్ఞతలు సార్. సార్ ఒకటి ఏంటంటే సార్ మాకు ఇంకొకటి మన చిన్న బైపాస్ ఉంది సార్, దాన్ని కూడా కృషి చేసి మా గ్రామ రైతులందరి తరఫున కోరుతున్నాం సార్. సార్ ఇంకొకటి మరిగుంట మీద కూడా కొద్దిగా దృష్టి పెట్టి అది కూడా కొద్దిగా మాకు మా గ్రామానికి ఇప్పించే విధంగా సహాయం చేయగలరని మా గ్రామ రైతుల పక్ష.
ఇది సత్యం. ఎప్పటి నుంచో కూడా మన నీరు కానీ గాలి కానీ లేని బతకని పరిస్థితుల్లో, కానీ తెలంగాణకు మాత్రం రైతన్నలకు, ఇక్కడ ఉన్న రైతన్నలకు మాత్రం నీరు లేక ఇటు బీర్పూర్ కావచ్చు, కొన్ని గ్రామాలలో అయితే బీడు పోయిన పరిస్థితి, గుట్టల ప్రాంతం అని చెప్పేసి అక్కడికి ఎవరు కూడా ఉండలేని పరిస్థితిలో ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా మన రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలి, కోటి ఎకరాల మాగానే ముఖ్యమంత్రి గారి కలగా ఈరోజు బంగారు తెలంగాణ దిశగా, అభివృద్ధి దిశగా మనం అడుగులు పెడుతున్నాం. అందుకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ అన్న గారు Jagtial నియోజకవర్గంలో ఎన్ని చెక్ డ్యాంలు అవసరం ఉంటే అన్ని చెక్ డ్యాంలు ఈరోజు శాంక్షన్ చేపించి రైతులందరికీ కూడా ఇటు సాగునీరు కావచ్చు, తాగునీరు కూడా అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తున్న మన సంజయ్ అన్న గారికి మన రూరల్ మండల్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఎక్కడ దవ్వినా కూడా అంతకుముందు బోర్లు ఫెయిల్ అయినాయి అని చెప్పేటోళ్ళు, ఇక్కడ బోర్లు కూడా అవసరం లేకుండా ఈరోజు రైతన్నలందరికీ కూడా ప్రతి ఎకరానికి ప్రతి గుంటకు కూడా నీరు పారే అవకాశాన్ని చివరి ఆయకట్టుకు వరకు కూడా నీరు అందించిన ఘనత మన ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ చూసినా, ఏ బావి దగ్గర చూసినా కూడా చేతి పెడితే అందే విధంగా ఈరోజు బావిలలోకి నీళ్ళు వస్తున్నాయి. గతంలో ఎక్కడ చూసినా ఎండిపోయే పరిస్థితి అప్పుడు మనం చూసినాం. కాబట్టి ఇలాంటి మంచి మంచి సంక్షేమ పథకాలు మన ముఖ్యమంత్రి గారు కేవలం ఈ కరోనా కష్టకాలంలో రై ఎక్కడా కూడా అన్నీ అయిపోయినా, ఏమైనా జీతాలు అయిపోయినా కూడా రైతన్నల కోసం నిరంతరం కూడా గారు నిరంతరం రైతు బంధు, రైతు బీమా కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, అనేక సౌకర్యాలు సౌకర్యాలు కూడా ముఖ్యమంత్రి గారు పేదల కోసం, ఇటు రైతుల కోసం ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా రైతు బాగుండాలనే ఉద్దేశం మన ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఇవన్నీ కూడా రైతులు మన మండల ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని.
ప్రత్యక్ష రాజకీయాలు వచ్చినప్పటి నుంచి కూడా గుల్లపేట వచ్చిన ప్రతిసారి ఈ చెక్ డ్యామ్ గురించి ఇక్కడి రైతన్నలు, అదేవిధంగా మా యువ రైతులు రాజిరెడ్డి గారు కానీ, మా తిరుపతి సురేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకవైపు మిషన్ కాకతీయ ద్వారా ఒక Jagityal నియోజకవర్గంలోనే నూట డెబ్బై ఆరు చెరువులు నలభై ఏడు కోట్లతోటి పునర్నిర్మాణం చేసి, దాంతో పాటుగా మధ్యతరగా మనకు ఇవన్నీ కూడా చిన్న తర నీటిపారుదలై చెక్ డ్యాములు పెట్టడం, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే నిర్మాణం పూర్తిగా వస్తుందో అది రాకముందే వరద కాలువ కూడా తూములు పెట్టుకోమని చెప్పి అవకాశాన్ని ఇవ్వడం, ఎస్ఆర్ఎస్పి కాలువలకు కూడా తూములు పెట్టుకోవాలని చెప్పి అవకాశం ఇవ్వడంతో Jagityal ప్రాంతం మొదటి నుంచి కూడా ఆయకట్టు ప్రాంతమైనా కానీ, కమాండ్ ఏరియా అయినా కానీ, అంతకంటే కూడా దాదాపు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పంట విస్తీర్ణం పెరిగింది. అంటే ఇంత తక్కువ సమయంలో మొదటి నుంచి కూడా ఆయకట్టు ప్రాంతమైన Jagityal ఒక ముప్పై ఐదు శాతం పెరిగింది. అంటే ఒక వంద, అంతకుముందు ఒక లక్ష క్వింటాలు వచ్చేది ఉంటే ఒక లక్ష ముప్పై నలభై వేల క్వింటాలకు పంటల దిగుబడి పెరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తేనైతే దాదాపు ఐదు అంతలు పెరిగింది. నేను ఇంతకుముందు కూడా చెప్తున్నా, ఈనాడు కూడా చెప్తా ఉన్నా, అప్పుడప్పుడు వడ్లకు అడ్డం పడుతున్నారు, మక్కలను ఏదో మాట్లాడచ్చు. ధైర్యంగా చెప్తున్నాం, పోయిన సంవత్సరం ఏదైతే వడ్లు మక్కలు కొన్నామో తెలంగాణ రాకముందు ఐదేండ్లలో కూడా గన్ని వడ్లు కొనలే. అంటే బాజాబ్తా లెక్కలు ఉన్నాయి, అంటే ముచ్చట పెట్టిపోవడు కాదు. తెలంగాణ రాకముందు మూడు వేల కోట్ల రూపాయల వడ్లు కూడా కొనకపోదురు తెలంగాణ అంతా. అటువంటిది మూడు వేల కోట్లు దాటి పోయిన సంవత్సరం పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల రూపాయల వడ్లు. తెలంగాణ వచ్చిన సంవత్సరం ఐదు వందల కోట్ల రూపాయల మక్కలు కొంటే పోయిన సంవత్సరం పదహారు వందల యాభై రెండు కోట్ల మక్కలు. ఇట్లా ఏది చూసినా కానీ మూడంతలు, నాలుగంతలు, ఐదంతలు పంటలు.
మరి ప్రభుత్వం ఇన్ని చేస్తూ ఇంకా కూడా మన రైతన్నలకు ఎక్కడ కూడా తాగునీరు సాగునీరుకు ఇబ్బంది కలగదని చెప్పి మన గుల్లపేట రైతన్నలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి ఇవాళ చెక్ డ్యామ్ ఒక కోటి యాభై ఆరు లక్షలతోటి శాంక్షన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఒక్కసారి పోయి తిప్పనపేట కాడ గచ్చమాట చూడుర్రి, ఎక్కడికక్కడ కూలిపోతే మేము మా చైర్మన్ గారు అందరం వెళ్ళి సర్పంచ్ గారు వెళ్ళి కట్టియడం జరిగింది. ఇలా బ్రహ్మాండంగా ఒక్క వెనకకు కిలోమీటర్ తని. అట్లనే తక్కలపల్లి అనంతరం ఇంతకుముందు మాకు గంగని అంటున్నాడు, ఒక అరవై డెబ్బై ఎకరాలు వారుతున్నది, ఎటు చూసినా చేపలే కనబడుతున్నాయి ఒక కిలోమీటర్ దూరం అని చెప్పి. అనంతరం ఇటు తక్కలపల్లి మధ్యలో అక్కడ బ్రిడ్జ్ కూడా అవుతుంది, చెక్ డ్యామ్ కట్టాం. అట్లనే గుట్రాజ్పల్లి అక్కడ సదాజల వాగు మీద అది కూడా దాదాపు అనంతరం దాదాపు మూడు కోట్లు, తిప్పనపేట అక్కడ ఒక కోటి రూపాయలు, మైతాపూర్లో కోటి ముప్పై లక్షలతో మొత్తం నిర్మాణం చేయించాడు మా ఈ గారు. బ్రహ్మాండంగా రాయికల్ మైతాపూర్ వాగు అసలు ఎండాకాలం ఉసుకే కనబడలేడా, రాళ్ళు తేలలే, ఈడి కాడికి వెనకకు దాన్ని పట్టింది. ఆడ అసలు ఏడ పోయాలో తెలియని వడ్లు వాడిని. మరి ఆడికెళ్ళి రాయికల్ చెరువు ఎండాకాలంలో చాలా పెద్ద చెరువు, ఒక రాయికల్ చెరువు మట్టి తీస్తందుకు చెరువు చేస్తందుకు రోడ్లు ఎక్కతందుకు చాలా మంది ఉంటారు. ఫోన్లు కొట్టిరట, గాడేదైనా ఎత్తురు గులపెట్టకుండా రాను రోయ్ రాను రోయ్ అని. ఎందుకే అచ్చుడు ఏం నష్టం చేసిందని చెప్పు, ఈ ప్రభుత్వం ఏం తక్కువ చేసిందని నీకు రోడ్డు ఎక్కే అవసరం ఎందుకు వచ్చింది? అంతకుముందటి ప్రభుత్వాలు గోదాములు కట్టకపోయారు, రైస్ మిల్లులు లేకపోయాయి, ఏం పంట పెడితే వస్తుందో ఇంకా నాలుగు తీర్ల పంట చెప్పకపోయారు. అందరం ఒకటే దిక్కు పోయే వరకు కొద్దిగా ఇబ్బంది అవుతున్న మాట వాస్తవం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక అంతా పది రైస్ మిల్లు ఉంటే ఒక డెబ్బై రైస్ మిల్లకు పర్మిషన్ ఇచ్చినాం. ఏ రైస్ మిల్ అయినా కూడా ఇబ్బంది కానీయాలి. రైతులకు కొద్దిగా ఇబ్బంది అవుతున్నాయి తక్కలపల్లి అన్నలు చెప్పినా కానీ అయితే అయిందే నలుగురికి నాలుగుర్ల వడ్లు పట్టుతాడు పోయి గంగలో జర ఓర్చుకోరని చెప్పినాం తప్ప దాన్ని ఆపలే. అట్లనే ఒక డెబ్బై రైస్ మిల్లు వచ్చినాయి. టిఎస్ ఐపాస్ అనే విధానంతో మన దగ్గర ఇవాళ రైస్ ఇండస్ట్రీ అనేది ఆ పరిశ్రమ అనేది గొప్పగా చేసింది. ఒక్క అప్లికేషన్ తోటే కరెంటు, పొల్యూషన్ క్లియరెన్స్ అన్నీ వాళ్ళకి ఇబ్బంది కానీ మా దగ్గరికి వచ్చే పని వండియాలి. ఎందుకు ఉపాధి దొరికింది ఆ రైస్ మిల్లల్లో ఆపరేటర్లు ఇవన్నీ కూడా మన వాళ్ళు కూడా నేర్చుకోవాలి. రాజస్థాన్కి వెళ్ళి ఆపరేటర్ వచ్చి మైతాపూర్లో మా రాజిరెడ్డి అన్న దాంట్లో పనిచేస్తాడు ఏంది, మనోళ్ళు కూడా నేర్చుకోవాలి. మనోళ్ళు కూడా పని దుబాయ్లు మస్కట్లు బంద్ పెట్టాలి. ఏడు వేల మందికి ఒక రైస్ మిల్లర్లు ఉపాధి, అందులో పనిచేస్తున్న వాళ్ళు అంటే అంత బయట వాళ్ళు.
కాబట్టి మన స్థానిక యువత ఇదన్నీ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. మీ అందరి దయతోటి మేము గెలిచినాం. రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి, రోజు ఉండయి. మొదటి ఎలక్షన్లో నాకు ఇక్కడ మెజార్టీ రాకపోవచ్చు, కానీ ఆలోచన చేసినాం, కవితమ్మని తోలుకొచ్చినాం, మీరు కూడా ఘనస్వాగతం పలికారు. ఇవాళ మేము గెలిపించినందుకు ఆ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి. రోడ్ అంటున్నారు, ఇంకా అంటున్నారు, తప్పకుండా చేద్దాం. స్కూల్ అన్నారు, రూమ్ కట్టిస్తున్నాం. కుల సంఘ భవనాలకు చేయడం జరిగింది. యాదవులకు ఒక సగం మందికి ఇండ్లు కూడా అయినాయి.